ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. జై దుర్గామాత, జై లక్ష్మీమాత. ఓం వాసుదేవాయ నమః. ఇప్పుడు ఒక బాణంతో రెండు వేటలు జరగబోతున్నాయి. అవును, మీరు ఇప్పుడు ఒక బాణంతో రెండు వేటలు చేయబోతున్నారు. మీ బాణం నుండి మీ శత్రువు తప్పించుకోలేడు, ఒక నిమిషంలో కూలిపోతాడు. ఎందుకంటే మీ అదృష్టం ఇప్పుడు ఇనుములా మారింది మరియు వేట మొదలవబోతుంది. అందుకే ఈ వీడియోను మీరు ఖాళీగా ప్రశాంతంగా ఉన్న చోట చూడండి. ఎందుకంటే నేను చెప్పబోయే ప్రతి మాట మీ చెవులకే చేరాలి కాబట్టి. పొరపాటును కూడా ఈ వీడియోను జనసమూహంలో చూడకండి, లేకపోతే మీ జీవితంలో జరగబోయేది జరగదు. ఎందుకంటే ఇప్పుడు మీరు వేటాడే ఆ శిఖరి మీ కాళ్ల దగ్గర పడిపోతాడు. అందుకే మీరు శనిదేవుణ్ణి నమ్మితే, కర్మ మరియు ధర్మాలను విశ్వసిస్తే ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. అలాగే జై శనిదేవా అని కూడా కామెంట్ చేయండి. కాబట్టి ఈ ధర్మాన్ని తప్పకుండా పాటించండి. స్నేహితులారా, ఈ సంఘటన గురించి మీరు చాలా అజ్ఞానంగా ఉంటారు. ఎందుకంటే మీ అదృష్టం ఇప్పుడు ఎంత శక్తివంతంగా మారిందంటే ఒక బాణంతో రెండు వేటలు చేయబోతున్నారు. మీకు ఎలాంటి నష్టమైతే జరగదు. పైగా మీరు మీ శత్రుల మీద అధికారం చలాయిస్తారనమాట. గతంలో మీరు బలంగా ఉన్నారు అంతే. మీలో ఏదైనా కొత్తగా చేయాలనే శక్తి ఉండేది. కానీ ఇప్పుడు మీకు ఆ శక్తి బలం మరింత పెరిగింది. మీరు ఇప్పుడు నేను ఎవరికి తక్కువ కాదు అని నిరూపిస్తారు. అవును స్నేహితులారా, మీరు వింటున్నది నిజం. ఈ సంఘటన మీ జీవితంలో జరగడం చాలా అవసరం. ఎందుకంటే చాలా కాలంగా మీరు వేటగాడిగా కాకుండా వేటకు బలవుతున్నారు. మీకు నష్టం జరుగుతుంది. ఈ నష్టానికి అసలు కారణం ఏమిటంటే మీ జీవితంలో ఒత్తిడి పెరిగిపోతుంది. ఒత్తిడి పెరిగే కొద్దీ మీ బలం తగ్గుతుంది మరియు మెల్లమెల్లగా మీ శత్రులు కూడా మిమ్మల్ని అణిచివేయాలనుకుంటున్నారు. వారు మిమ్మల్ని సాధారణ వ్యక్తి అని భావిస్తున్నారు. కానీ వారికి తెలియదు కదా, మీరు వారికన్నా కూడా తెలివైన వారు, చాకచక్యం ఉన్నవారు మరియు బుద్ధివంతులు అని. మీలో ఉన్న ఆ గొప్ప లక్షణం ఏమిటంటే మీరు మీ జీవితపు విల్లుతో అంబులతో రెండు వేటలు చేయబోతున్నారు. అందుకే మిమ్మల్ని సాధారణ వ్యక్తిగా భావించిన ఆ వ్యక్తి ఇప్పుడు మీ ముందు పడిపోతాడు. ఒక విషయం మాత్రం నిజం, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. అవును స్నేహితులారా, మీరు ఇప్పుడు మిమ్మల్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే శనిదేవుడి దృష్టి మళ్ళీ మీలో ఆ శక్తిని నింపుతుంది. మీ నుండి ఎప్పుడో లాగేసుకున్న ఆ బలాన్ని తిరిగి ఇచ్చింది. దానివల్ల మీరు అందరి ముందు అవమానపడవలసి వచ్చింది. ఒక విషయం నిజం, ఈ ప్రపంచం ఏ మనిషికి అయితే బలం, సంపద ఉండదో వారిని వెంటనే అవమానిస్తుంది. ఈ ప్రపంచం వారిని తమ కాళ్ల కింద ధూళిలా భావిస్తుంది. మీరు నమ్మండి, మీ జీవితంలో కొంతమంది ఎప్పుడు మీరు ఏమి చేయలేరని, మీరు ఎప్పుడు వారికన్నా వెనక ఉంటారని భావించారు. అవును స్నేహితులారా, మీ జీవితంతో ముడిపడి ఉన్న ప్రతి ఒక్కరూ ఒక రకంగా ఎల్లప్పుడూ మిమ్మల్ని వెనకకు నెట్టాలనుకుంటున్నారు. చాలా సార్లు మీతో కుట్రలు పన్నుతున్నారు. కానీ మీలో ఉన్న ఒకే ఒక లక్షణం మిమ్మల్ని ఏమి చేయనివ్వదు. ఆ లక్షణం ఏమిటంటే మీరు ప్రజల మాటలను పెద్దగా పట్టించుకోరు. వారు మీ గురించి ఏదైనా ప్లాన్ చేస్తే మీరు వారి ప్లాన్లను నమ్మరు. ఎందుకంటే ఇది కలియుగం అని ఇక్కడ మనకు సలహా ఇచ్చేవాడు, జ్ఞానం ఇచ్చేవాడు అబద్ధాలు మాత్రమే చెప్తాడు అని మీకు చాలా సార్లు తెలిసింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు కూడా తాము అభివృద్ధి చెందాలని కోరుకోరు. మీరు ఎప్పుడైనా గమనించి ఉంటారు, మీరు మీ జీవితంలో పురోగతి సాధించినప్పుడు మీ వాళ్ళే కొంతమంది మిమ్మల్ని చూసి సంతోషించరు. ఎందుకంటే ఈ కలియుగంలో ప్రతి ఒక్కరూ వేరుగా ఉంటారు కాబట్టి. కానీ అందరినీ నమ్మడం కష్టం. అందుకే మీరు ఎవరిని నమ్మరు. ప్రజలు మిమ్మల్ని మొండివాడు, అహంకారి అని అంటారు కూడా. కానీ మీరు వాటిని పట్టించుకోరు, పట్టించుకోకూడదు కూడా. ఎందుకంటే మీరు నిజానికి ఒక మాట విని ఉంటారు, తాడు కాలిపోయింది కానీ మూలిక పోలేదు. అందుకే మీరు ఒకసారి కాలిపోయినా కూడా మీ బలం తగ్గని ఆ తాడులా ఉండండి. నా ప్రియమైన మిత్రులారా, మీరు విన్నది నిజం. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు మీరు వెయ్యబోయే అడుగు మీ జీవితానికి ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. మీ జీవితాన్ని మరింత బలోపేతం చేస్తుందన్నమాట. మీరు మిమ్మల్ని ధూళిలో కలపాలని అనుకున్న వారిని కూడా ధూళిలో కలుపుతారు. శనిదేవుడు మీ రాశిలో ఈ విధంగా సంచారం చేస్తున్నారు. మీ జాతకాన్ని కదిలించారు. మీ జాతకం ఒకసారి కదిలితే ఆ రాశి అద్భుతాలు సృష్టిస్తుంది. ఇప్పుడు మీరు అద్భుతాలు సృష్టించబోతున్నారు. అందుకే మీ కష్టాలను అంతం చేసి మీకు శుభవార్తలు తెస్తుంది. కానీ మీరు ఈ ఛానల్ ను మొదటిసారిగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. మరియు మీ గురించి తెలుసుకోవాల్సిన అన్ని విషయాలను నేను మీకు తెలియజేశాను. మరియు ఈ రోజు మీరు వేటని ఎలా చేస్తారు, ఏ ప్రయోజనాలు పొందుతారు, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఈ అన్ని విషయాలను తెలుసుకుందాం. కానీ ముందుగా ఒక జ్ఞానాన్ని విందాం. గురువు గారు ఇలా అన్నారు, నదిలో నీరు తీయగా ఉంటుంది ఎందుకంటే అది ఇస్తుంది కాబట్టి. సముద్రపు నీరు ఉప్పగా ఉంటుంది ఎందుకంటే అది తీసుకుంటుంది కాబట్టి. మరియు కాలువ నీరు ఎప్పుడు దుర్గంధాన్ని వెదజల్లుతుంది ఎందుకంటే అది నిలిచి ఉంటుంది కాబట్టి. సరిగ్గా మన జీవితంలో కూడా అంతే. మీరు ఎవరికైనా ఏదైనా ఇస్తూ ఉంటే మీరు చాలా మధురంగా ఉంటారు, అందరికీ నచ్చుతారు. మీరు తీసుకుంటూ ఉంటే మీరు చేదుగా ఉంటారు. ప్రజలు రకరకాల మాటలు చెప్తారు, ఈ మనిషి చాలా చెడ్డవాడు, చాలా దరిద్రుడు అని. మరియు ఎవరైనా నిలిచిపోతే వారు నిస్సహాయంగా కనిపిస్తారు. ఈ నిస్సహాయుడు ఏమి చేస్తాడు, అతని దగ్గర ఏమీ లేదు, ఎక్కడికి వెళ్ళడు అని ప్రజలు రకరకాల మాటలు మాట్లాడతారు. ఈ జీవితంలో ఈ జ్ఞానం నుండి మనం తెలుసుకున్నది ఏమిటంటే, ఇస్తూ ఉన్నప్పుడు ప్రజలు మనల్ని ఎలా అర్థం చేసుకుంటారు, తీసుకుంటూ ఉన్నప్పుడు ఎలా అర్థం చేసుకుంటారు, మరియు నిలిచిపోయినప్పుడు ప్రజలు మన గురించి ఏమి మాట్లాడుకుంటారు అని. అందుకే జీవితంలో ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మధురంగా ఉంటే ఒకరోజు అంతా నాశనమవుతుంది, మీ దగ్గర ఏమీ ఉండదు. అందుకే మధురంగా ఉండకండి, కఠినంగా ఉండండి. గురువు గారి ఈ మాటలను మీరందరూ కూడా గుర్తుంచుకోండి. మిత్రులారా, నింద అనేది ఆకాశం వైపు విసిరిన రాయి లాంటిది. అది విసిరిన వ్యక్తి మీదే తిరిగి పడుతుంది. అందుకే మీరు ఎవరినైనా నిందిస్తే ఒకరోజు ఆ నింద మీ దగ్గరకు కూడా వస్తుంది. మిమ్మల్ని కూడా ఎవరైనా నిందిస్తారు. అందుకే ఎప్పుడు ఎవరిని నిందించకండి. జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం గడపండి. కొంచెం అర్థం చేసుకుంటే చాలు. ఎందుకంటే ఈ జీవితం మళ్ళీ మళ్ళీ రాదు కనుక. ఆలోచనలోనే తేడా ఉంటుంది. అది మిమ్మల్ని బలహీనంగా కాకుండా బలంగా చేస్తుందన్నమాట. స్నేహితులారా, మనుషులు తమ వారి పరాయి వారి నిజమైన ముఖాలను సమయం కష్టంగా ఉన్నప్పుడు మాత్రమే చూడగలుగుతారు. జీవితంలో పరిస్థితులు చాలా కఠినంగా ఉన్నప్పుడు, మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. కనుక చెడు సమయంలోనే మన వారు ఎవరు, పరాయి వారు ఎవరు అని తెలుస్తుంది. ఏ మనిషి జీవితాంతం మనతో ఉండడు, ఏ మనిషి సగం దారిలో మనల్ని వదిలేస్తాడు అని తెలుస్తుంది. ఎవరు ఏ సమయంలో మనకు మద్దతు ఇస్తారు అని మీరు కూడా తెలుసుకోలేరు. అందుకే జీవితంలో ఏ సమయం చెడ్డది అని మీరు భావిస్తే అది మీ ఆలోచనలోని తేడా మాత్రమే. మీ సమయం చెడ్డది అయితే ఈ సమయంలో మీతో లేని వ్యక్తులను మీరు మీ జీవితం నుండి దూరం చేసుకోండి. అవును స్నేహితులారా, సుఖం మనిషి యొక్క అహంకారాన్ని పరీక్షిస్తుంది మరియు దుఃఖం మనిషి యొక్క ధైర్యాన్ని పరీక్షిస్తుంది. అందుకే దుఃఖం ఉన్నప్పుడు మనిషి ఎప్పుడు భయపడకూడదు భయపడకూడదు మరియు సుఖం ఉన్నప్పుడు మనిషి ఎప్పుడు అహంకరించకూడదు. ఎందుకంటే జీవితంలో మీకు ఏదైనా లభిస్తే దానిని భగవంతుడి ప్రసాదంలా భావించి ఆనందంగా జీవించండి. ఒకవేళ మీరు ఆ వస్తువుతో ఆనందపడకుండా అహంకరిస్తే అది మీ చేతుల్లోంచి పోవచ్చు. స్నేహితులారా, మీ జీవితంలో చాలా మంది వ్యక్తులు వచ్చారు, కానీ ఎవరు ఏమి తీసుకొని వెళ్ళలేరు. ఖాళీ చేతులతో వచ్చారు, ఖాళీ చేతులతోనే తిరిగి వెళ్తారు. ఈ రోజు రాజు ఎవరైతే నిన్న ఇంకొకరు, రేపు ఇంకొకరు ఉంటారు. ఈ జీవితాన్ని ఎలాంటి హామీ లేదు. మిత్రులారా, ఇక్కడ జీవితంలో అహంకారాన్ని చూపిస్తే గుణపాఠం కూడా నేర్చుకుంటారు. మన గురువు గారి ఈ మాటలను మీరందరూ తప్పకుండా గుర్తుంచుకోండి. ఈ మాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి. ఇప్పుడు ఈ రోజు గురించి మాట్లాడుకుందాం. నేను మీకు చెప్పేదేమిటంటే ఈ రోజు సమయం ఒక బాణంతో రెండు వేటలు చేసేలా ఉంటుంది. అంటే మీ ప్రయత్నం ఒకటి కానీ మీకు రెండు విజయాలు లభిస్తాయి. మీ శ్రమ ఒక రంగంలో ఉంటుంది, కానీ ఆ శ్రమ ఫలితం మీకు ఒకేసారి రెండు రంగాల నుండి లభిస్తుంది. అవును స్నేహితులారా, ఈ సమయంలో మీపై భాగ్యానికి అధిపతి అయిన శనిదేవ భగవానుడి గొప్ప దయ ఉంది. అలాగే లక్ష్మీమాత కృప కూడా మీ జీవితంలో రాబోతుంది. దీని కారణంగా ఈ రెండు రోజుల సమయంలో మీకు ఒకే పని నుండి రెండు పెద్ద విజయాలు లభిస్తాయి. ఒకే శ్రమతో రెండు పెద్ద పనులు ముందుకు వెళ్ళడానికి మీకు అవకాశం లభిస్తుంది. స్నేహితులారా, మీరు జీవితంలో ఏమైతే ఆశ పెట్టుకొని ఉన్నారో ఆ ఆశ ఒక కొత్త మార్గం కనిపిస్తుంది. ఇది మీకు జీవితంలో చాలా ప్రయోజనాలను తెస్తుందన్నమాట. ఈ రోజు శనిదేవుడి దయతో మీ జీవితంలో ఒక కొత్త ఆట ప్రారంభమవుతుంది. మీరు మీ ఆశలను, ఆలోచనలకు దూరంగా ఉన్న కొన్ని వస్తువులను మీరు పొందుతారు. మీరు ఈ సమయంలో మీరు కొన్ని పనులలో ముందుకు వెళ్తారు. ఆ పనుల్లో మీరు చాలా వెనుకబడి ఉండేవారు మరియు జీవితంలో కూడా మీరు ఇతరులపై ఆధారపడి ఉండాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మీరు ఎవరిపైన ఆశ పెట్టుకోవాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు లభించిన సమయం మీరు చేసిన చిన్న చిన్న ప్రయత్నాలకు కూడా విజయాన్ని ఇస్తుంది. మీరు చేసిన శ్రమ మీకు విజయాన్ని ఇస్తుందన్నమాట. మరియు మీరు ఈ జీవితంలో చాలా వరకు ముందుకు వెళ్తారు. ఇప్పుడు మీ జీవితంలో చెడు సమయంతో పోరాడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మంచి సమయం మీ దగ్గరికి వచ్చింది కాబట్టి. మరియు ఈ సమయం మీరు నెమ్మదిగా మీ జీవితంలో ఎప్పుడు ఓటమిని పొందిన అన్ని రంగాలలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఎప్పుడు మీరు నిరాశతో వెనక్కి తిరిగి వెళ్ళలేరు. స్నేహితులారా, మీ ఆశ ఇప్పుడు మీకు సరైన దిశ, సరైన జీవితం ఇవ్వబోతుంది. దీనికోసం మీరు తపించారు. కానీ ఇప్పుడు మీ ఆరాటం అంతమయ్యింది. ఇప్పుడు జీవితంలో చాలా మంచి, చాలా సాధారణ సమయం వచ్చింది. ఇక్కడ మీరు నెమ్మదిగా ఒంటరిగా నడుస్తుంటారు. కానీ మీ పనులన్నిటినీ పూర్తి చేసుకుని ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. మీరు ఇప్పటి వరకు కోల్పోయిన ప్రతిదీ మీకు ఇప్పుడు లభించబోతుంది. మీ జీవితంలో కొన్ని పొరపాట్లు చేస్తూ వస్తున్నారని నాకు తెలుసు. మీరు మీ కాళ్ల మీద మీరే గొడ్డలి వేసుకున్నారు. చెప్పాలంటే మీలో ఎలాంటి పాపం, కపటం అయితే లేదు. మీరు అందరినీ మీ వారిగా భావిస్తారు మరియు అలాగే జీవిస్తూ ఉంటారు. మీ వారిగా భావించి అందరికీ మీ జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా చెప్తుంటారు. కానీ చెప్పాలంటే ప్రజలు దానినే ఉపయోగించుకుంటున్నారు. మీరు మీ వారిగా భావించి మీ జీవితం గురించి, మీ లక్ష్యాల గురించి, మీ కలల గురించి మరియు మీ జీవితంలో ఏమి జరుగుతుందో, ఏమి జరగడం లేదో అని అందరికీ చెప్తూ వస్తున్నారు. చెప్పాలంటే ప్రజలు దానినే ఉపయోగించుకుంటున్నారు. వారు మీ ముందు మీకు భరోసా ఇస్తున్నారు. కానీ వారు ఈ విషయాన్ని చూసి మీ జీవితంతో ఆడుకుంటున్నారు. మీకు కష్టాలను, కన్నీళ్లను ఇస్తున్నారు. మరియు చెప్పాలంటే ఈ విషయం మీకు తెలియదు. ప్రజలు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో మీకు తెలియదు. మిత్రులారా, ఈ ప్రపంచం అందరూ ముందుకు వెళ్లాలని కోరుకుంటుంది. కానీ వారికన్నా ముందు ఎవరు వెళ్ళకూడదని కూడా కోరుకుంటుంది. ఈ ప్రపంచ ప్రజలు ఒకటి చెప్తారు, మరొకటి చేస్తారు. ఇక్కడ ప్రజలకు ఒక నోరు కాదు, రెండు నోర్లు ఉంటాయి. అందుకే ఈ ప్రపంచంలో ప్రజలను నమ్మడం, వారి మాటలను విశ్వసించడం ఒక పెద్ద పొరపాటు అవుతుంది. ఇక్కడ ప్రజలు ఒకటి చూపిస్తారు, కానీ మరొకటిగా ఉంటుంది. అందుకే మీరు ఈ పొరపాటును జీవితంలో చేస్తూ వస్తున్నారు. ఇది పర్యవసానం మీకు చాలా సార్లు లభించింది. కానీ మీరందరూ ఇకపై ఈ పొరపాటును ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. స్నేహితులారా, ఇక్కడ ఎవరు కూడా మీరు వారికన్నా ఎక్కువ అభివృద్ధి చెందాలని, వారికన్నా ఎక్కువ ధనవంతులు కావాలని, వారికన్నా ఎక్కువ ముందుకు వెళ్లాలని కోరుకోరు. ఇక్కడ అందరూ మీరు ఏదైనా కావాలని కోరుకుంటారు, కానీ తమ కంటే తక్కువ ఉండాలని కోరుకుంటారు. కాబట్టి మీరందరూ నేను చెప్పిన ఈ మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అందుకే ఈ రోజు నుంచే మీ జీవిత లక్ష్యాలను, మీ జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను ఎవరితోనూ పంచుకోకండి, ఎవరితోనూ మాట్లాడకండి. ఎందుకంటే ప్రజలు దీనిని ఉపయోగించుకుంటున్నారు. మీరు జీవితంలో మళ్ళీ మళ్ళీ ఎందుకు పడిపోతున్నారో మీరు చేసిన ఈ పెద్ద పొరపాటే దానికి అతిపెద్ద శిక్ష. అందుకే మీరందరూ ఈ రోజు నుంచే ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు ఏమి చేస్తున్నారు, ఏం చేయడం లేదు, ఏమి చేయాలనుకుంటున్నారు, మీ జీవితంలో ఏమి జరుగుతుంది, ఈ విషయాన్ని మీరు ఎల్లప్పుడూ రహస్యంగా ఉంచుకోవాలి. మీరు ఏదైనా సాధించే వరకు దాని గురించి ఎవరితో మాట్లాడకండి. ఇది మీకు ఉత్తమమైనది. ఈ రోజు మీరు నెమ్మదిగా కొన్ని లక్ష్యాలను సాధించబోతున్నారు. వాటిలో మీకు ఎల్లప్పుడూ ధైర్యం పోతుంది, మీకు ఎల్లప్పుడూ మీపై నమ్మకం పోయింది. కానీ ఈ రోజు మీ నమ్మకం పోదు. పైగా ఒక కొత్త ఆశ, ఒక కొత్త సంతోషాన్ని కూడా తెస్తుంది. మీరు జీవితంలో కొన్ని పెద్ద పనులు పూర్తి చేయబోతున్నారు. వాటిలో మీరు మిమ్మల్ని బలహీనంగా భావించేవారు మరియు మీకు మీలో చాలా చెడ్డగా అనిపించేది. ఎందుకంటే ఏ మనిషి అయినా ఒకే విషయంలో పదే పదే ఓడిపోతే వారికి తమపై నమ్మకం పోతుంది మరియు వారి జీవితంలో ఇకపై ఎప్పటికీ ముందుకు వెళ్ళలేమని భావిస్తారు. మరియు మీరు కూడా అలాగే ఆలోచిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మీరు ఎప్పుడు భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన సమయం మీకు జీవితంలో మంచిగా చేయడానికి చాలా మంచి అవకాశాలు ఇవ్వబోతుంది. ఈ రోజు మీ కొన్ని పనులు కూడా చేయబోతున్నారు. ఆ పనులలో మీకు విజయం కూడా లభించబోతుంది. అవి మీకు చాలా కష్టంగా అనిపించేవి. జీవితంలో మీకు చాలా కష్టం అనిపించేది. ఈ పని మనం ఎలా పూర్తి చేయాలి, మనకు ఏదైనా మార్గం లభిస్తే బాగుంటుంది, మనం జీవితంలో మళ్ళీ ఎలా ముందుకు వెళ్ళాలి అని మీ మనసులో ఏదైనా పని భారంలా కూర్చొని ఉంటే ఈ రోజు ఆ పని పూర్తి కాబోతుంది. అది మీకు చాలా సంతోషాన్ని, చాలా విజయాన్ని కూడా ఇస్తుందన్నమాట. మీరు అపజయాన్ని పొందిన వ్యక్తి కాదు, ఒక విజయవంతమైన వ్యక్తిగా మారబోతున్నారు. మీ విజయం గురించి చర్చలు జరుగుతాయి మరియు ప్రజలు మిమ్మల్ని చాలా పొగుడుతారు. ఎక్కడైతే మీ గౌరవాన్ని ప్రజలు ఎల్లప్పుడూ అవమానించారో ఈ రోజు అవమానం కాదు, మీ గౌరవం పెరుగుతుంది. ఈ రోజు మీ కుటుంబంలో మీ గురించి చర్చలు జరుగుతుంటాయి. బంధువులు కూడా మీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. దూరపు బంధువులు, సామాజిక వ్యక్తులు కూడా మీ గురించే మాట్లాడతారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు జీవితంలో ఒక పని చేసి చూపిస్తారు. దానివల్ల అందరి గుండెలు సంతోషంతో పొంగిపోతాయి మరియు మీకు ఒక కొత్త ఉత్సాహం, కొత్త కళలు, ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఒక కొత్త అవకాశం లభిస్తుంది. ఇది మీకు చాలా సంతోషకరమైన సమయం మరియు రోజవుతుంది. మరియు ఎల్లప్పుడూ ఇలాగే మీరు ముందుకు సాగుతూ ఉండాలని, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తులారాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి. అందరికీ ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.